Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఇష్టపడి తినే ఫుడ్ ఇదైతే ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందనే అనుకుంటాను. పిల్లలు కానీ మనకి కానీ వంట చేసుకోవాలని బద్ధకంగా ఉన్నప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో ఈ రెసిపీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నా స్టైల్లో నేను దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఉండే ఏ బ్రెడ్ అయినా పర్వాలేదు, దాన్ని నేను ఒక 5 స్లైసెస్ వరకు తీసుకున్నాను. మిల్క్ బ్రెడ్ అయినా బ్రౌన్ బ్రెడ్ అయినా మన ఇంట్లో ఏదైతే అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకోవాలి. తర్వాత ఈ బ్రెడ్లన్నింటినీ కట్ చేసుకోవాలి. అంతకంటే ముందు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ రెడీ చేసుకోవాలి. మనము వీటికి కావాల్సిన ఐటమ్స్ అయితే ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడతాయి, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ వీటన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద సైజ్ టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వేయించి ముక్కలుగా చేసుకున్న పల్లీలను కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్లను ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే రెసిపీ ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో మనకు స్నాక్స్ లాగా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఈ విధంగా వచ్చే విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక చిన్న గిన్నెను పెట్టేసి అందులోకి ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నిండా ఆయిల్ అయితే తీసుకోవాలి. తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర వేసేసి కొంచెం మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ మినపప్పు అనేది కొంచెం దోరగా వేయించుకోవాలి. మినపప్పు మనకు దోరగా వేగినట్టయితే ఫ్లేవర్ అనేది చాలా చక్కగా వస్తుంది. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అనేది ఎక్కువగానే చేసుకోవాలి. మరి పచ్చిదనంగా ఉండకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలను వేసుకోవాలి. వేయించి మనం పొట్టు తీసి ముక్కలుగా చేసుకున్న పల్లీలను ఒక గుప్పెడన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దూరగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మనం క్యారెట్ అనేది తురిమి పెట్టుకున్నాం కదా, ఒక క్యారెట్ వరకు సన్నగా తురిమి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇందులోకి టమాటా కూడా యాడ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం సేపు సిమ్లో ఉంచి కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీగా 5 అంటే 5 నిమిషాల్లో అయ్యే రెసిపీ. ఎవరైనా పిల్లలు నాకు ఏం తినాలనిపించట్లేదు అనేవాళ్ళు ఈ విధంగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోవాలి. తర్వాత దీన్ని అంతటినీ మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా ఫ్రై చేసి చూడండి, నేను వాటర్ అనేది చాలా తక్కువగా వేస్తున్నాను. మన చేత్తో గుప్పెడు వాటర్ అనేది వేసాను. అంటే స్పూన్తో కౌంట్ చేసుకుంటే ఒక స్పూన్ నిండా, మనం కలిపే స్పూన్తో ఒక స్పూన్ నిండా వాటర్ని వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే ఆ వాటర్ అనేది ఎక్కువగా వేస్తే బ్రెడ్ అనేది చాలా మెత్తగా అయిపోతుంది. చాలా కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. తర్వాత అది కొంచెం వాటర్ అనేది దాంట్లో కలిసిపోయిన తర్వాత బ్రెడ్లను మనం కట్ చేసిన బ్రెడ్లను ఈ మిక్చర్లో వేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఫాస్ట్గా కలపకూడదు. బ్రెడ్ స్లైసెస్ అనేది విచ్చుకోకుండా ఉండే విధంగా చూసుకొని స్లోగా మెల్లిగా కిందివి పైకి పైనవి కిందికి వచ్చే విధంగా వీడియోలో చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కొంతమంది సాస్తో కూడా తింటారు, లేదంటే నార్మల్గా తిన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, కొంచెం కారము, మసాలా ఇదంతా ఉంది కాబట్టి తక్కువ వేసినా సరే. తర్వాత మనకు పొడి పొడిగా అనిపిస్తే కొన్ని వాటర్ తీసుకొని ఈ విధంగా స్ప్రింకిల్ చేయాలి. ఒకేసారి మరీ ఎక్కువగా వేసుకోవద్దు. మన చేతిలో కొన్ని వాటర్ వేసుకొని చుట్టూరుగా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆ విధంగా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకుంటే మనకు బ్రెడ్ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో మన దగ్గర ఉంటే పుల్ల పుల్లగా ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నిమ్మకాయనైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో నిమ్మకాయ ఏమీ వేయటం లేదు. తర్వాత మనం తినే ప్లేట్ తీసుకొని దాంట్లో దీన్ని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. యమ్మీగా, టేస్టీగా, స్పైసీగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తినొచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. నిమిషాల్లో తయారు చేసుకునే బ్రెడ్ ఉప్మా అనేది చాలా టేస్టీగా అయ్యింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. నాకు ఫీవర్ వచ్చినప్పుడు కానీ లేదంటే నోరు రుచిగా లేనప్పుడు కూడా ఇలాంటి రెసిపీ ఫాస్ట్గా అవుతుంది కాబట్టి చేసుకొని తినొచ్చు.
పిల్లలకు బయట కొనే ఫుడ్లో హెల్తీగా ఉండదు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ అనేది ఇంట్లో చేసి పెట్టినట్టయితే ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.